But not least మీ అందరికీ పేరు పేరు thank you, thank you so much. Ranjith అండి, సొంతూరు శ్రీకాకుళం దగ్గర చిన్న పల్లెటూరు. మా జిల్లాని మన్యం జిల్లా అంటారు. అంటే ఏజెన్సీ ఏరియా. మన్యం జిల్లా అంటే ఏంటి? Agency area. మా ఏరియాలో ఏంటంటే పరిస్థితి, అయితే పొలం ఉంటే పండించుకోవడం, లేకపోతే తట్టబుట్ట చదువుకొని వైజాగ్ కానీ హైదరాబాద్ వెళ్ళిపోవడం. మా వాళ్ళు ఎక్కడ పనిచేస్తారు? వైజాగ్ కానీ హైదరాబాద్ కానీ పని చేయడం, కూలి పని. సో మాకు పొలాలు లేవు, పంటలు లేవు, ఏమీ లేవు. మా నాన్న తట్టబుట్ట చదువుకొని విశాఖపట్నంలో కర్రల మిల్లులో కూలి పని, లేబర్. టింబర్ డిపోలో ఏం పని? కూలి పని. నేను, అమ్మ, చెల్లి, నాన్న, నలుగురు. సో ఇంత చిన్న రూమ్ ఉండేది, దాంట్లోనే గడిపేవాళ్ళం. సో ఇలా జరిగేది. మా నాన్న వెళ్ళి పనికి వెళ్ళి డబ్బులు తెస్తే మా ఇంట్లో భోజనం వచ్చేది, లేకపోతే ఆ రోజు పస్తులు. ఇలాంటి పరిస్థితి. సో ఇలాంటి పరిస్థితుల్లో మా నాన్నగారు ఏంటంటే ఇక్కడ సరిపోవట్లేదని చెప్పేసి లారీ లోడ్లు కూడా వెళ్ళారు. ఎందుకంటే మిల్లు పనిచేస్తే డబ్బులు తక్కువ వస్తాయి, లారీ లోడ్లు వెళ్తే ఇంకొంచెం డబ్బులు ఎక్కువ వస్తాయని చెప్పి కొద్దిగా మా కోసం, కుటుంబం కోసం ఆలోచించి లారీ లోడ్కి వెళ్తే, లారీ లోడ్ చేస్తుండగా ఒకరోజు యాక్సిడెంట్ లో స్పాట్ డెడ్ చనిపోయారు. సో అలా నేను నా చదువు 10th class 10లో చదువుకున్నాను. సో డెడ్ బాడీని తీసుకొస్తే అద్దెంటి ఓనర్ ఉంటారు, మేము అద్దెకున్న ఓనర్ ఏంటంటే రానివ్వలేదు. శరీరాన్ని డెడ్ బాడీని తీసుకున్నాను. మళ్ళీ ఆ డెడ్ బాడీని తీసుకుని మా ఊరు వెళ్తే ఎవ్వరు దగ్గర వాళ్ళకి చేరలేదు. ఎందుకంటే ఈ రోజు ఒకవేళ వీళ్ళకి అవకాశం ఇస్తే రేపటి నుంచి మన ఇంట్లో ఉండిపోతారేమో, అదొక భయం వాళ్ళకి. Yes sir. So అందువల్ల ఎవరు రానివ్వలేదు. 4 గంటల సేపు డెడ్ బాడీ అక్కడే ఉంది. మా కర్ల మీద ఓనర్ డబ్బులు ఇస్తే ఆ రోజు కార్యక్రమం కంప్లీట్ అయింది. ఆ తర్వాత నుంచి అప్పులు స్టార్ట్. మీ నాన్న చనిపోయాడు, ఇప్పుడు మా అప్పులు ఎవరు ఇస్తారు, తీసుకున్న డబ్బులు ఎవరు ఇస్తారు? మా అమ్మగారికి వచ్చి మీరు చక్కగా డబ్బులు తెచ్చిన డబ్బులు ఖర్చు పెట్టేశారు, ఇప్పుడు డబ్బులు ఎవరు ఇస్తారు? సో ఇలా వచ్చి పేగ మీద కూర్చున్నాం. ఒక పక్క నాన్న చనిపోయిన బాధ, ఒక పక్క అప్పుల బాధ. ఇవి తట్టుకోలేక అమ్మని చెల్లిని ఊర్లో వదిలేసి నేను నా చదువుకున్న 10వ తరగతి సర్టిఫికేట్ పట్టుకొని వైజాగ్ వస్తే ఎక్కడ పని దొరకలేదు. లాస్ట్ కర్ల మిల్లో కూలి పని, ఎక్కడైతే నాన్న పని చేశారో అదే కర్ల మిల్లో లేబర్, రోజువారీ కూలి 200 రూపాయలు. పని ఉంటే డబ్బులు, పని లేకపోతే డబ్బులు లేవు. అమ్మని చెల్లిని తీసుకురావడానికి పోషించడానికి డబ్బులు లేవు. అదే కర్ల మిల్లో ఆ మెట్ల పక్కన చిన్న ఖాళీ ఉంటే అక్కడే పడుకున్నాను. ఇలా నా జీవితం గడిచింది. సో ఇది కరెక్ట్ అనిపించలేదు. అమ్మ చెల్లి అక్కడ ఆకలితో ఉండడం, నేను ఇక్కడ ఆకలితో ఉండడం కరెక్ట్ అనిపించలేదు. నేను మెల్లిగా టీటీడీ కళ్యాణం అనుకున్నాను. తిరుపతి దేవస్థానం కళ్యాణం అనుకుంది వైజాగ్లో. ఆయన అక్కడ ఎవరైతే వాచ్మెన్ ఉంటాడో ఆడికి నాకు ఫ్రెండ్షిప్ సెట్ అయింది. వాడికి అడిగాను, మ్యారేజ్ ఫంక్షన్ జరుగుతాయి కదా, రాత్రి కూడా డెకరేషన్ చేస్తే డబ్బులు ఇస్తాను. సో దాంట్లో మెల్లి సెట్ అయిపోయాను. ఉదయం కర్రమిల్ల పనిచేయడం, రాత్రి డెకరేషన్ చేయడం, తర్వాత క్యాటరింగ్ చేసినప్పుడు కుర్రాలు తక్కువ వస్తే అక్కడికి వెళ్ళి మనం కూడా వెళ్ళి వడ్డించాం. తర్వాత వడ్డించిన తర్వాత రాత్రి తినేసిన తర్వాత ప్లేట్లు ఉంటాయి కదా, అది కూడా కడగడం స్టార్ట్ చేశాం. ఎందుకు ఇవన్నీ? బాధ్యత, అమ్మని చెల్లిని చూసుకోవాలి. సో అలా చూసుకుంటూ అమ్మని చెల్లిని తీసుకొచ్చాను. విశాఖపట్నం మద్దిలపాలెం కేఆర్ఎం కాలేజ్ దగ్గర ఒక చిన్న ఇల్లు తీసుకొని 750 రూపాయలు అద్దె దాంట్లో ఉండేవాళ్ళు.
ఉదయం కర్ల మిల్లో పని, రాత్రి ఫంక్షన్ హాల్లో ఎక్కడ ఉంటే ప్లేట్ కడగడం, ఇవన్నీ ఇలా చేస్తూ రోజు దేవుడికి ప్రార్థన చేసేవాడు, ప్రే చేసేవాడు. దేవుడా నాకు అవకాశం ఇవ్వు, 10 మందికి సాయం చేస్తాను. దేవుడికి ఎక్కడ కనెక్ట్ అయిపోయింది. 2013 అక్టోబర్ నెల నా జీవితాన్ని మార్చిన రోజు ఒక ఆదివారం పూట కర్ల మిల్లుకి వెళ్ళాను. కానీ ఆ రోజు మిల్లు సెలవు. ఆదివారం మిల్లు ఉండదు కదా, డిపో ఉండదు. ఏమైనా లారీ లోడ్లు వస్తే అన్లోడ్ చేస్తే డబ్బులు ఇస్తాం. ఆ రోజు ఏ మిల్లు ఆర్డర్ రాలేదు, లారీ లేదు, ఏమీ లేదు. ఉదయం తినలేదు, టిఫిన్ లేదు, మధ్యాహ్నం భోజనం లేదు. సాయంత్రం వచ్చి బస్ స్టాండ్ లో కూర్చోను. సిహి ఎంత ఎంత తాండవం చేస్తుందంటే జోబులోకి వెళ్ళి చెక్ చేసుకుంటే బస్ పాస్ టైం అయిపోయింది. ఉదయం టిఫిన్ లేదు, మధ్యాహ్నం భోజనం లేదు, లాస్ట్ బస్ ఎక్కితే బస్ పాస్ కి డేట్ అయిపోయింది. ఇప్పుడు పరిస్థితి ఏంటి? లిఫ్ట్ అడిగి అడిగి అలసిపోయి కూర్చున్నాను. ఒక ఆటో డ్రైవర్ వచ్చి కీ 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 ఆట కొడుతున్నాడు. పేదవాడికి ఎక్కడ లేని కోపం వస్తుంది. ఎస్ఆర్ మీ గురించి కాదు, పేదవాడి కోపం వస్తా లేదా? ఏం లేకపోయినా కోపం మాత్రం పుష్కలంగా ఉంటుంది. ఆడు హార్న్ కొడుతుంటే స్పీడ్ గా ఆడి మీద రివర్స్ అయిపోయింది. నీకు బుర్ర బుద్ధి ఉందో లేదు, నీకు ఎవరు ఆపమన్నాడు, ఇక్కడ ఎవరు లేదు వెళ్ళిపోన్నాడు. సో ఆయన నవ్వుతున్నాడు. భీమిలి, ఆనందపురం దాటితే భీమిలి వస్తుంది, భీమిలి జంక్షన్ వస్తుంది. సో ఆ భీమిలి జంక్షన్ దగ్గర చర్చికి వచ్చాను. కుర్రోళ్ళు ఈరోజు రాత్రి ఉండిపోతారంట, సండే ప్రేయర్స్ ఉంటాయి క్రిస్టియన్స్, వాళ్ళు రాత్రి ఉండిపోతారన్నారు. సో నేను వెళ్ళిపోతున్నాను, నాకు రేపు డ్యూటీ ఉంది. ఆయన ఆటో డ్రైవర్ కాదు, సో ఆయనకి డ్యూటీ ఉంది, నేను వెళ్ళిపోతున్నాను, నీకు ఒకవేళ కావాలంటే ఫ్రీగా ఎక్కన్నాడు. దేనికి ఫ్రీగా అంటే అవుతామా? అప్పటికే తెల్లవారు టిఫిన్ లేదు, మధ్యాహ్నం భోజనం ఎవడు ఎక్కిస్తాడో చూస్తున్నాం. సో ఫ్రీగా అంటే సారీ అండి, నేను కూర్చున్నాను. పేదవాళ్ళు ఇంకొక గుణం ఏంటంటే ఎవడైనా సాయం చేస్తే లోపల చెప్పేస్తాం. ఎస్ఆర్ నా సేవకులు నా స్టోరీ అని చెప్పాను. మా చిన్నప్పుడు మా నాన్న చనిపోయాడు, ఇలా లాస్ట్ కండ మీద పనిచేస్తాను, ఇవన్నీ చెప్తుంటే పాస్టర్ గారు నవ్వుతున్నారు. ఇదేంట్రా బాబు నాకు కష్టం చెప్తున్నా నవ్వుతున్నాడు ఏంటి? సరే ఏదో నవ్వుకున్నాను. నవ్వుకుంటే ఏమన్నాడంటే పాస్టర్ గారు, ఒక పని చేయి, మా చర్చిలో కుర్రోడు వస్తున్నాడు, అదేదో సాయంత్రం పూట మాట్లాడితే డబ్బులు ఇస్తాడట అన్నాడు. ఇంకా అనుమానం స్టార్ట్ అయిపోయింది. ఆయన పాస్టర్, నేను హిందువుని. ఆహా, ఈయన నా చేతిలో బైబిల్ పెడతాడు, రేపటి నుంచి బైబిల్ కూడా నేను చేయాలా, సువార్త చెప్పాలా, ఈ డౌట్ వచ్చింది. సార్ పాస్టర్ గారు, మా నాన్న 18 సంవత్సరాలు మాలేసుకున్నాడు, మేము అప్పుల బాయిలో మేము కరెక్ట్ కానీ నేనైతే క్రిస్టియానిటీలో రాను, బైబిల్ పట్టుకోను. ఆయన సీరియస్ గా చూశాడు. మధురవాడ దాటిన తర్వాత జూ పార్క్ వస్తుంది, విశాఖపట్నం జూ పార్క్ వస్తుంది. అక్కడ లైట్ చాలా చిన్నగా ఉంటుంది. అదే టైంలో లైట్ ఆఫ్ అయ్యి ఆన్ అయింది. ఆయన పాస్టర్ గారు చాలా సీరియస్ అయిపోయారు. నీకు నచ్చితే చేసుకో, నీకు క్రిస్టియన్లు ఎవరు రమ్మలేదు, నీకు నచ్చితే చేసుకో, లేకపోతే మూసుకుని కర్రబిల్లో పని చేసుకోండి అన్నాడు పాస్టర్ గారు. ఒక్కసారి కళ్ళు మూసి తెరిస్తే మా నాన్న చనిపోయిన వ్యక్తి అవకాశం ఈ రూపంలో చెప్తున్నాడేమో అని చెప్పేసి మరి ఇంకేం మాట్లాడకుండా సారీ అండి, ఒక్కసారి అడ్రస్ చెప్పండి అన్నాడు.
సో ఆయన నెమ్మదిగా అడ్రస్ చెప్పాడు. అప్పుడు ఈ ఆఫీసులు ఏం లేవు. 2013లో మీరు చెక్ చేయొచ్చు, ఆఫీసులు ఏం లేవు. ఎక్కడో తెలంగాణ హైదరాబాద్ ఆఫీస్ ఉండేది. సో ఆయనకు అడ్రస్ చెప్తే ఉదయం అంతా నడుచుకొని కర్లమిలో పనిచేయడం, రాత్రి నడవాలంటే కాళ్ళు నొప్పి కదా. సో ఇంటికి వెళ్ళి వెయిట్ స్నానం చేసి అడ్రస్ కోసం వెళ్తే ఆ ఎక్కడో మూల ఉంది. నేను వెళ్ళేసరికి షాప్ క్లోజ్ చేశాను. సినీ రెండో రోజు వెళ్ళాను మూస్తారు. మూడో రోజు లాస్ట్కి వెళ్ళేసరికి చిన్నపిల్లలు డిగ్రీ పీజీ చదివిన రాసుకుంటారు అందరూ. కారు, ఇల్లు, లచ్చ. మన మోకానికి సైకిల్ దిక్కులేదు. ఓ వాస్తవం మాట్లాడుకో కదా, సైకిల్ దిక్కులేదు. ఏ కారు అనేసరికి ఇది అంతా మనకి అవ్వదు. అప్పుడు డిఆర్ గారు గారు గుడ్ మార్నింగ్, మీరు ఫ్లోలో ఆగితే అసలు నేను 10th class మధ్యలో ఆగిపోతాను subject. Okay, thank you madam. ఒకసారి క్లాస్ దొరగా కారు లచ్చ ఇవన్నీసరికి మనకు అసలే భయం వేస్తుంది. సైకిల్ లేనివాడికి లచ్చ కారు అంటే చాలా టెన్షన్ కదా. సరే ఇవన్నీ నాకు వద్దు, కర్ల బిల్లు నాకు 6,000 వస్తుంది, ఇంకొక 3,000 నాకు వస్తే చాలు. ఆ 3,000 రావాలంటే ఏం చేయాలో చెప్పండి చాలు. పాలకి నీళ్ళకి కరెంటు బిల్లుకి కొద్దిగా వస్తే నాకు చాలు. ఇవన్నీ నచ్చదు, ఇవన్నీ నేను లెక్క 6,000 రూపాయలు చేత లెక్కడంటే నాకు పావుగంట అరగంట టైం పడుతుంది 6,000 లెక్కడానికి. మళ్ళీ వాస్తవం మాట్లాడుకోవాలి కదా. సో లక్ష తెలియంది కష్టం. సో ఎప్పుడైతే ఇలా చెప్పారో నాకు ఇబ్బంది అనిపించింది. సో డిఆర్కే రాజు గారు ఉన్నారు, ఆయన ఏమనంటే మన దగ్గర న్యాచురల్ ప్రోడక్ట్స్, ఈ ప్రోడక్ట్స్ వాడుకోండి, మీకు ఆరోగ్యం వస్తుంది, 10 మందికి చెప్పండి, ఆదాయం వస్తుంది. మూడో పాయింట్ ఉంది, ఆ మూడో పాయింట్ చేయండి అన్నారు. మూడో పాయింట్ నాకేంటి అర్థమైపోయింది స్టోరీ. వాడుకుంటే ఆరోగ్యం, చెబితే మీరు మూడో విషయం నాకు చెప్పక్కర్లేదంటే, ఉదయం అంతా కళ్ళ పనిచేస్తూ, రాత్రి పూట వెస్టేజ్ చేస్తే రాత్రి ఒక్కొక్క సందర్భంలో రాత్రి 9, 10, 11, 12, 1 గంట 2 అయిపోయింది. తిరిగి రావడానికి ఓపిక లేక బస్ స్టాండ్ లోని రైల్వే స్టేషన్ లోని అక్కడే న్యూస్ పేపర్ వేసి పడుకుని పోయింది. అంత కష్టపడి పడుకొని నిద్ర లేకుండా పనిచేస్తే నా ఇన్కమ్ ఫస్ట్ మంత్ ఇన్కమ్ ఎంత? 150 రూపాయలు. బంధువులు, స్నేహితులు వాళ్ళు ఎప్పుడు దొరుకుతారని చూస్తారు. ఎస్అమ్మా దొరికిపోయాను. ఇంకా స్టార్ట్ చేశాను. మన దగ్గర ఉంటాడు కదా Ranjith, వాడికి మెంటల్ అంట ఒకరు, ఇంకొకరు ఆల్రెడీ మెంటల్ హాస్పిటల్ తీసుకెళ్లారు, ఇంకొకరు కొద్దిగా ముందుకెళ్ళారు, హాస్పిటల్లో కరెంట్ ట్రీట్మెంట్ ఇస్తుందట, మీకు తెలీదా? ఇంకొకరు ట్రీట్మెంట్ అయిపోయింది మధ్యలో వచ్చేసాడు, మీకు కనిపిస్తే మీరు ఏం చేయాలా, దూరం వెళ్ళిపోయింది. అంటే పేదవాడికి ఎవడో శత్రువు ఉన్నాడు, ఇంకో పేదవాడే. పేదవాడి శత్రువు కోటీశ్వరుడు కాదండి, ధనవంతుడు కాదండి, పేదవాడి శత్రువు ఇంకొక పేదవాడే. ఎందుకంటే నేను అడుగుతుంటే నువ్వు కూడా అడుగుతున్నావు, మనిద్దరు కలిపి అంతే. ఎస్ఆర్ మీ పక్కన కూడా ఉంటారు, అక్క ఇవన్నీ చేయకక్క, నువ్వు సీరియల్ చూసుకో చచ్చిపో, నువ్వు నేను సీరియల్ చూసి చచ్చిపోతావు, ఇదే బాధ.
సార్ నువ్వు అంతే తప్ప 10 రూపాయలు సంపాదిద్దాం కాదు ఉండరు. నా దీనికి మీరు నవ్వుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు, దానికి లైవ్ ఎగ్జాంపుల్ చెప్తాను. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తిరిగితే ఒక్కరోజు కూడా చిరంజీవి వచ్చి వీడు నా తమ్ముడు, వీడు పోటీ ఏమని చిరంజీవి చెప్పలేదు. చెప్పాడు? చూపించండి, నాకు ప్రూఫ్ చూపించండి. 10 సంవత్సరాల మెగాస్టార్ చిరంజీవి ఒక్క రోజు కూడా వచ్చి వీడు నా తమ్ముడు, వీడు పోటీ ఏమని చెప్పలేదు. ఎంతసేపు ఏం చెప్పాడు? రా రా జగన్ దగ్గర రా. అందుకే కాదు, ఈరోజు లోకల్ ధర్మం అంతే. అవునా కాదా? నేను నిజం చెప్పాను, అబద్ధం చెప్పాను? చిరంజీవే పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేయకపోతే నా ఫ్రెండ్స్ నా